హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి మనము అంబ్రిల్లా కటింగు రెండు మీటర్ల ఫ్యాబ్రిక్తో అంబ్రిల్లా కటింగ్ ఫ్రాక్ అనేది ఎలా స్టిచ్ చేయాలో తెలుసుకుందాము. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ అండి. ఇది వచ్చేసి లైనింగు. ఈ లైనింగ్ వాళ్ళే ఇచ్చారు. ఈ లైనింగ్లో మనము ఒక సైడ్ అనేది ఒక సైడ్ భాగంలో హాఫ్ టర్న్ చేసుకొని దీన్ని నాలుగు భాగాలుగా ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత మెజర్మెంట్స్ అనేవి నేను రాసుకున్నాను దీంట్లో. ఈ మెజర్మెంట్ ప్రకారంగా ఇప్పుడు కట్ చేద్దాము. నడుము వచ్చేసి ముప్పై ఇంచులండి. నడుము ముప్పై ఇంచులు మనకి నాలుగు భాగాలు చేసామంటే ఏడున్నర ఇంచులు వస్తుంది. ఏడున్నర ఇంచులు ఇక్కడికి ఒక మార్క్ వేసుకోవాలి. దీని తర్వాత ఇది రెండున్నర ఇంచులు ఎగస్ట్రా ఫ్యాబ్రిక్. దీని తర్వాత బాడీ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు పెట్టానండి. బాడీ పొడవు పద్నాలుగున్నర ఇంచులు. ఇప్పుడు దీన్ని స్ట్రైట్ లైన్ అనేది గీసుకుందాము. ఈ పాప కొంచెం బొద్దుగా ఉంది, అందుకని చెస్ట్ మెజర్మెంట్ నడుము మెజర్మెంట్ రెండు ఒకటేలా వచ్చాయి. అందుకని చెస్ట్కి నడుముకి రెండు ఒకటే మెజర్మెంట్ అనేది వేస్తున్నాను. దీని తర్వాత ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర రెండు ఇంచులు, నెక్ రెండు ఇంచులు, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు. నాలుగున్నర ఇంచుల దగ్గర ఒక గీత తీసుకున్న తర్వాత మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది మనం ఇక్కడ కట్ చేసుకోవాలి. చంక వచ్చేసి ఈ అమ్మాయికి ఈ ఈ పాప వచ్చేసి పదకొండు సంవత్సరాలు ఉంటుంది. అందుకని నేను ఐదు ఇంచులు ఐదున్నర ఇంచులు తీసుకున్నాను. పెద్దవాళ్ళకైతే ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ బ్లౌజర్ లాగానే వన్ ఇంచ్ అనేది తీసుకొని రౌండ్ అనేది గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఇంతవరకు మెజర్మెంటు, అది ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇంకా నెక్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ సపరేట్ సపరేట్ అనేది కట్ చేయాలి. ఇక్కడ ఒక ఖర్చు అనేది పెట్టుకుందాం.
దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి నేను క్యాన్వాస్ పెడదాం అనుకుంటున్నాను, అందుకని ఈ నెక్ కట్ చేయడం లేదు, తర్వాత కట్ చేసుకుందాం. ఇప్పుడు బాడీ అయిపోయింది కాబట్టి బాడీ పక్కన పెట్టేసి ఇంకా ఈ క్లాత్ కూడా రెండు మీటర్లే, లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా రెండు మీటర్లు ఇచ్చారు, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా రెండు మీటర్లు అనేది ఇచ్చారు వీళ్ళు. దీని తర్వాత ఈ ఫ్యాబ్రిక్ని అంబ్రిల్లా కటింగ్ లాగా పరుచుకుందాం. ఇప్పుడు అంబ్రిల్లా కటింగ్ పరచడానికి నేను వచ్చేసి డబల్ ఫోల్డింగ్ అనేది చేశాను. ఇది డబల్ ఫోల్డింగ్ చేసి ఇలా పరిచేసి దీన్ని ఇలా సమోసా టైప్ లాగా పరుచుకోవాలి. చూడండి, ఇలా సమోసా లాగా పరుచుకున్న తర్వాత ఇప్పుడు నడుము వచ్చేసి మనకి నాలుగు భాగాల్లో ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది కదండి. ఏడున్నర ఇంచులు అనేది మనము ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఏడున్నర ఇంచులు ఒక వన్ ఇంచు అనేది నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సైడ్ స్టిచెస్ అనేవి ఇలా మనం లావుగా మనకి లూజ్ కావాలన్నప్పుడు మనం స్టిచెస్ ఇప్పుకోవడానికి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెడుతున్నాను. ఇంకొక మెథడ్ అనేది పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది ఎలా కుట్టామంటే అలా స్టిచ్ అయిపోవాలి అంటే ఇంకొక మెథడ్ అనేది ఉంది, అది చూపిస్తాను తర్వాత. ఇప్పుడు వచ్చేసి మనకి లూజ్గా కావాలంటే కుట్లు ఇప్పుకోవడానికి క్లాత్ అనేది సైడ్కి కొంచెం వదులుతాం కదా మనము, ఈ లెహంగా కూడా వదలాలి. అందుకని ఏడున్నర ఇంచులకి ఒక ఇంచు కలిపానండి, ఎనిమిదిన్నర ఇంచులు. ఎనిమిదిన్నర ఇంచులు వచ్చే వరకు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ వేసుకున్న తర్వాత ఈ పై నుంచి కొలుచు కొలుచుకోవాలి. ఎన్ని వచ్చింది, పన్నెండు ఇంచులు వచ్చింది. ఇక్కడ పన్నెండు ఇంచులు. అంబ్రిల్లా కటింగ్కి మాత్రం ఈ మెథడ్ యూజ్ చేయాలి. ఇక్కడ పన్నెండు ఇంచులు, ఇక్కడ కూడా పన్నెండు ఇంచులు. దీన్ని ఇలా రౌండ్ కలుపుకోవాలి. ఇలా రౌండ్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎంత రావాలి, ఎనిమిదిన్నర ఇంచులు, ఎనిమిదిన్నర ఇంచులు రావాలి. అందుకని మళ్ళీ మనం ఇక్కడ కొలుచుకోవాలి టేప్తో. ఇలా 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 కొలుచుకున్నామంటే ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర వచ్చింది. తొమ్మిదిన్నర వచ్చినప్పుడు మనము ఒక హాఫ్ ఇంచు ఇలా పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇలా పై వైపుకి మార్క్ చేసుకున్నామంటే మళ్ళీ కొంచెం మనకు విడత అనేది తగ్గుతుంది. చూడండి, ఇప్పుడు మళ్ళీ దీనిపై నుంచి మనం ఇలా ఇలా కొలుచుకోవాలి. చూసారా, ఎనిమిదిన్నరకి కొంచెం ఎగస్ట్రా వచ్చింది. ఇది అనేది మనకు సరిపోతుంది. సైడ్ కుట్లలోకి కొంచెం ఎగస్ట్రా వచ్చినా పర్వాలేదు. ఇలా ఇలా కటింగ్ చేసేసి దీన్ని పక్కన ఉంచేయాలి. దీని తర్వాత లాంగ్ లెంత్ వచ్చేసి నలభై మూడు ఉందండి. లాంగ్ లెంత్ నలభై మూడు అంటే ఇందాక మనం బాడీ ఎంత కట్ చేసామో పద్నాలుగున్నర ఇంచులు కట్ చేసాం కదా. పద్నాలుగున్నర ఇంచులు అనే టేప్ అనేది ఇక్కడ పద్నాలుగున్నర ఉంది కదా, ఈ టేప్ అనేది ఇలా వదిలేసి ఇక్కడ పట్టుకోవాలి. ఇక్కడ పట్టుకున్న తర్వాత మనకి లాంగ్ లెంత్ వచ్చింది నలభై మూడు. నలభై మూడు అంటే దీనికి లైనింగ్ కాబట్టి ఒక రెండు ఇంచులు తగ్గిస్తున్నాం. తగ్గించడానికి నలభై ఒకటి. మీకు నలభై ఒకటి ఎక్కడికి వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడికి నలభై ఒకటి, మళ్ళీ ఈ మూల నుంచి నలభై ఒకటి. ఇలా మనం టేప్ కొంచెం కొంచెం జరుపుకుంటూ మార్క్ అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ పై వైపున పద్నాలుగున్నర, కిందికి వచ్చేసి నలభై ఒకటి. ఇలా కొంచెం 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 మార్క్ వేసుకున్నామంటే మనకి స్ట్రైట్ అదే రౌండ్ అనేది అంబ్రిల్లా అనేది బాగా వస్తుంది. అంబ్రిల్లాకి కంపల్సరీగా లైనింగ్కి జాయింట్ అనేది పడుతుంది. ఇలా కట్ చేసాం కదా, దీన్ని దీన్ని పై వైపున ఇలా పరుచుకోవాలి. ఇలా ఇలా పరుచుకున్న తర్వాత మళ్ళీ మనం టేప్తో కావాలంటే టేప్తో కొలుచుకోవచ్చు, లేదంటే అందాజుగా అయినా కట్ చేసుకోవచ్చు. నాకు అందాజుగా ఇక్కడ కనిపిస్తుంది కింది ఫ్యాబ్రిక్ ఎంతవరకు ఉందని, అంతవరకు నేను కట్ చేసేసాను. మీకు కనుక కనిపించలేదు అంటే మీరు టేప్ తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఫార్టీ వన్ ఫార్టీ వన్ పెట్టుకుంటూ పోయి కట్ చేసుకోవచ్చు. సరేనా? ఇది ఇక్కడ జాయిన్ చేసి మళ్ళీ ఏమన్నా ఎగస్ట్రా వచ్చిందంటే నీట్గా కట్ చేసి తర్వాత ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. సరేనా? ఇది వచ్చేసి లైనింగ్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ అనేది చూద్దాము. ఈ క్లాత్ని కూడా సేమ్ ఇలానే పరుచుకొని సేమ్ యాజ్ it ఈజ్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము లైనింగ్ అనేది రెండు ఇంచులు తక్కువ తీసుకున్నాం కదా, పద్నాలుగున్నర ఇంచులు పైన బాడీ కదా, పైన బాడీ నుంచి పద్నాలుగున్నర ఇంచులు. ఇక్కడ కింద వచ్చేసి నలభై మూడు ఇంచులు ఆ అమ్మాయి ఫ్రాక్ ఉండింది, ఆ ఫ్రాక్ మెజర్మెంట్ నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ కొంచెం ఎగస్ట్రానే కనిపిస్తుంది నాకు, అందుకని నేను ఎంత పొడవు వస్తే అంత పొడవు పెడుతున్నాను. ఇక్కడికి వచ్చేసి జాయింట్ లేకుండా ఫార్టీ ఎయిట్ పడుతుంది, నేను ఫార్టీ ఎయిట్ పెట్టేస్తున్నాను. ఫార్టీ ఎయిట్ దగ్గరికి ఒక మార్కు, మళ్ళీ ఫార్టీ ఎయిట్ దగ్గరికి ఒక మార్కు, ఇలా ఫార్టీ ఎయిట్ దగ్గరికి ఒక మార్క్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ పైన ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలానే ఇలా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ వైట్లో వైట్ మార్కర్ అనేది మీకు కనిపించదు, నాకైతే కనిపిస్తుంది, అందుకని నేను కట్ చేస్తున్నాను. మెత్తని శారీ అయితే జరపకూడదండి, ఇది నేను కొంచెం స్టిప్గానే ఉంది కాబట్టి నేను జరిపి కట్ చేస్తున్నాను మీకు వీడియోలో కనిపించాలని. మెత్తని చీరలు అయితే అస్సలు జరపకూడదు, జరిపామంటే కటింగ్ అనేది సరిగ్గా రాదు. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఇలా ఇలా టర్న్ చేసుకుని ఇలా టర్న్ చేసుకుని ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా చూసామంటే మనకి ఎగస్ట్రా హెచ్చులు తగ్గులు ఏమన్నా వచ్చినాయంటే ఇలా కనిపిస్తుందండి. చూడండి, ఇక్కడ కొంచెం అనేది ఎగస్ట్రా వచ్చింది, ఎక్కువ ఏం రాలేదు. అదే మెత్తని చీరలకు అయింది అనుకోండి, ప్లెయిన్ శారీస్కి మెత్తని చీరలకు అయితే బాగా కనిపిస్తుంది, దండిగా ఎక్కువ వస్తుంది. అందుకని ఇలా ఈ మెథడ్ యూస్ చేసి ఇలా కటింగ్ చేసామంటే పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కింద లెహంగా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పై బాడీ అనేది కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకుని బాడీని ఇలా డబల్ లేయర్ అనేది పరుచుకోవాలి. పరుచుకొని ఇలా నీట్గా కొంచెం క్లాత్ అనేది ఎగస్ట్రా ఎగస్ట్రా వదులుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. కొంచెం క్లాత్ మిగిలింది కాబట్టి దీంట్లో ఏమైనా ఒక డిజైన్ అనేది ట్రై చేద్దాము. స్టిచ్చింగ్ అయిన తర్వాత మీకు చూపిస్తాను ఏ డిజైన్ అనేది ఏం కుట్టాను అనేది. ఇలా హ్యాండ్స్ కోసము ఈ ఎగస్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకొని ఇంత ఫ్యాబ్రిక్ అనేది మిగిలింది. దీంట్లో ఏమైనా డిజైన్ వస్తుందేమో ట్రై చేద్దాము. ఇది హ్యాండ్స్ కండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ పెడుతున్నాను. త్రీ బై ఫోర్ కోసము లెవెన్ ఇంచెస్ అమ్మాయి, లెవెన్ ఇయర్స్ అమ్మాయికి అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ అనేది సరిపోతుంది. కుట్లలో పోగా పద్నాలుగు ఇంచులు అనేది వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ అనేది నేను అందాజుగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే వైట్ మార్కర్ ఉంది కాబట్టి నేను మీకు దీని దీనిపైన నేను గీసినా కూడా మీకు కనిపించదు, అందుకని నేను డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ ఎన్ని ఇంచులు పెట్టాను అనేది ఇంకొక వీడియోలో చూద్దాము. ఇలా ఇలా రెండు హ్యాండ్స్ అనేవి ఇలా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసిన తర్వాత ఇక్కడ అనేది లోతు భాగం అనేది ఇలా తీసుకోవాలి. మనకి లోతు భాగం కనిపించడానికి ఇక్కడ ఖర్చు అనేది ఒకటి పెట్టుకుందాం. సరేనా? సింపుల్గా లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే అయిపోయింది ఇదండి. నా కటింగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అనేవి ఇంకా మరిన్ని పెడుతూ పెడుతూనే ఉంటాను. ఇంకా Punjabi dress cutting, pant cuttings, dhoti cuttings ఇవన్నీ చూద్దాము.